హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అయితే మన వరి కోతకొచ్చింది. అయితే మన వరి కోద్దామనేసి వచ్చినాం. హార్వెస్టర్ వచ్చింది, వరి కోయడానికి సిద్ధంగా ఉంది, కోస్తుంది చూడండి ఫ్రెండ్స్. మన వరి కోపిస్తున్నాం కదా. అయితే ఈసారి వ్యవసాయం లాభమా నష్టమా అని అంటే మనకు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. అంటే ఏమైందంటే మనం పెట్టుబడి పెట్టినాం, వర్షాలు అంటే వర్షాలు కాదు కానీ వాటర్ అనేది కరెక్ట్ ఉన్నది. కాకపోతే మనకు ఈ సీజన్లో, యాసంగి సీజన్లో మనకు ఒక్కరికే కా ఒక్కరికే కాదు చాలా మందికి ఇలానే జరిగింది. ఎట్లా అంటే వరి మంచిగా ఉన్నట్టే కనబడుతుంది కానీ రోగాలు చాలా వచ్చినాయి. అసలు వరి అనేది కుదురుకోలేదు. ఏ ఎవరి వరి చూసినా ఇలానే జరిగింది. చాలా వరకు నాకు తెలిసిన మా సరౌండింగ్ వరకు చాలామందికి ఇలానే జరిగింది. వరి అనేది బాగాలేదు. చేను చూస్తే ఓకే అన్నట్టు అనిపిస్తుంది కానీ కుదురుకోలేదు చాలా రోజుల వరకు. అయితే మనం వేసిన ఒక ఇరవై గుంటల వరి మనకి ఎన్ని వడ్లు అవుతాయని ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు. ఇంచుమించు మనము ఒక రెండు డబ్బాలు ఎక్కువ లేదన్న ఒక పదిహేను బస్తాల వరకైనా రావాలి మనకు ఒక ఇరవై గుంటలకు. అలాంటిది మనకు ఎన్ని వచ్చినాయో అని మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మన వరి కోసుడు దగ్గరికి వస్తుంది. అయితే మనకు పెట్టుబడి పొలం దున్నిన కాంచెలి అవన్నీ వేసుకుంటే మనకు ఈ వచ్చే వాటిని మనకు ఒక ఆరు నెలల తర్వాతనే మనకు పంట చేతికి అనేది వస్తుంది. ఆ ఆరు నెలల దాకా మనం ఎంత పెట్టినాం, ఎన్ని చేసినాము అనేది చాలా ఒకసారి లెక్కలు వేసుకుంటే మన కొసకు ఎంత మిగిలింది అనేది తెలుస్తుంది. అప్పటి వరకు మన వ్యవసాయదారులకు వేరే ఇన్కమ్ అంటూ ఏమీ ఉండదు. ఉంటే పాడి అంటే ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటే అది తప్ప మళ్ళీ వేరే ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదు. ఎందుకంటే రెగ్యులర్గా డ్యూటీ చేసినట్టుగా వరికి నీళ్ళు మాత్రం రెగ్యులర్గా పెట్టాలి. రెగ్యులర్గా పెడితే మాత్రమే వరి అనేది మనకు పంట చేతికి వస్తుంది. లేదంటే ఒక రోజు పెట్టి వారానికనంటే అట్లా కుదరదు. మనం మాత్రం రెగ్యులర్గా పెట్టాలి. రెగ్యులర్గా పెడితేనే తెలుస్తుంది. ఈ వరి వేసి నాటేసి కలిపించి పిండి చల్లి లాస్ట్ ఫైనల్ స్టేజ్ కోపిచ్చి కోపిత్తా అంటే ఆనందం వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే మనం చేసిన పంట అనేది, చేసిన కష్టం అనేది చేతికి వస్తుంది అనేది ఉద్దేశంతో మనకు ఆనందం వస్తుంది. అవి వడ్లు నింపిన తర్వాత మన ఆనందం ఆనందంగా ఉంటుందా ఏడవాలా అర్థం కాదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి. ఎందుకంటే వడ్లు మనకు ఎక్కువైతే తక్కువైతే మనం పెట్టిన దానికి మనకు లాభమా నష్టమా అనేది మన భవిష్యత్ అంతా గప్పుడే కదా.
మన లాభ నష్టాలు అనేది. చూడండి ఫ్రెండ్స్, మేము ఇరవై గుంటల వరి వేస్తే మాకు ఒక డబ్బా వడ్లు అయినాయి. అది చెప్పుకుంటే చిగ్గుచేటు, కానీ మనం ఏం చేయలేం, అంత ప్రకృతి. ఒక డబ్బా వడ్లకు నాకు లాభమా నష్టమా అనేది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. నాకైతే ఈ వడ్లు పోస్తుంటే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే మనం చేసిన పని ఫలితం వచ్చిందని. కానీ లాభమా నష్టమా అనేది ఎప్పుడు ఏ రైతు ఆలోచించాడు. ఎందుకంటే లాభం వచ్చినా నష్టం వచ్చినా రైతు అనేవాడు మళ్ళీ సేమ్ వ్యవసాయం మాత్రం మళ్ళీ చేస్తూనే ఉంటాడు. అది ఎవరైనా సరే, రైతులు ఎవరైనా సరే మళ్ళీ వ్యవసాయమే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి నేను చేసిన ఎన్ని వస్తాయని అంటే ఒక డబ్బా వచ్చింది. అది లాభమా నష్టమా అనేది మీరే తెలియజేయండి. బాయ్.